జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం భగవద్గీతలోని కొన్ని శ్లోకాలను అర్థాలను ప్రతిరోజు నేర్చుకుందంలో భాగంగా ఆరో రోజు 1వ అధ్యాయమైన అర్జున విషాద యోగం నుండి 24వ శ్లోకం నుండి కొన్ని శ్లోకాలను అర్థాలను నేర్చుకుందాం. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. 24వ శ్లోకం. సంజయ ఉవాచ ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. 24వ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. సంజయుడు ధృతరాష్ట్రునితో ఈ విధంగా పలికెను. ఓ ధృతరాష్ట్ర, అర్జున్ని కోరిక మీదట శ్రీకృష్ణుడు ఆ దివ్య రథమును భీష్మద్రోణులకు కౌరవ పక్షంలో అందలి మహారాజులకు ఎదురుగా ఉభయ సేనల మధ్య నిలిపెను. 25వ శ్లోకం. భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యేతాన్ సమవేతాన్ కురునితి. 25వ శ్లోకానికి అర్థం. పిదప శ్రీకృష్ణుడు అర్జునుడితో, పార్థ, ఇక్కడ సమావేశమైన కౌరవ వీరులందరినీ ఒకసారి చూడుము అని పలికెను. 26వ శ్లోకం. తత్రాపశ్య స్థితాన్ పార్థః పితృనధ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా స్వసురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి. 26వ శ్లోకానికి అర్థం. పిమ్మట పార్థుడు ఆ ఉభయ సేనల యందు చేరియున్న పెదతండ్రులను, పినతండ్రులను, తాత ముత్తాతలను, గురువులను, మేనమామలను, సోదరులను, పుత్రులను, పౌత్రులను, మిత్రులను, పిల్లనిచ్చిన మామలను మొన్నగు ఆత్మీయులందరినీ చూచెను. 27వ శ్లోకం. తాన్ సమీక్ష స కౌంతేయః సర్వాన్ బంధూనవస్థితాన్ కృపయా పరయా విష్టో విషీదన్నిదమబ్రవీత్. 27వ శ్లోకానికి అర్థం. సమరభూమికి వచ్చియున్న బంధువులను మిత్రులను అందరినీ చూసి కుంతీపుత్రుడైన అర్జునుడు అత్యంత కరుణాసాగరుడై శోక సంతప్తుడై ఇట్లు పలికెను అని సంజయుడు ధృతరాష్ట్రునితో చెప్పుచున్న శ్లోకాలు వాటి అర్థము. ఈ విధంగా మనం కూడా ప్రతిరోజు భగవద్గీతలోని కొన్ని శ్లోకాలను అర్థాలను పఠించి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari gudimetla. జై శ్రీమన్నారాయణ.